Hi guys, welcome back to Education Concepts. చాలామంది ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ రిక్రూట్మెంట్ గురించి వెయిట్ చేస్తున్నారు. అండ్ ఫైనల్లీ రిక్రూట్మెంట్ అయితే అఫీషియల్లీ APPSC నుంచి రిలీజ్ అయింది. ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యాయి. బట్ ఈ రిక్రూట్మెంట్ అనేది అంతగా సాటిస్ఫాక్షన్ అయితే లేదు. ఎందుకంటే వేకెన్సీస్ అనేది ఒక 137 వేకెన్సీస్తో రిక్రూట్మెంట్ వస్తుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. బట్ జస్ట్ 7 వేకెన్సీస్తోనే రిక్రూట్మెంట్ రిలీజ్ అయింది. బట్ ఎనీవే నోటిఫికేషన్ డీటెయిల్స్ అనేది ఒకసారి మనం స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెక్ చేద్దాం. ప్రజెంట్ అయితే మనం ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాం. ఇక్కడ మనకి అఫీషియల్ వెబ్సైట్లో మనకి లింక్స్ అనేవి యాక్టివ్గా ఉన్నాయి. నోటిఫికేషన్ డీటెయిల్స్ చెక్ చేయడానికి కానీ లేదా అప్లై చేయడానికి సంబంధించిన లింక్స్ అనేవి యాక్టివ్గా ఉన్నాయి. ఇక్కడ క్లిక్ చేసి if interest ఉంటే అప్లై అయితే చేయొచ్చు. మీకు తెలిసిందే కదా, అప్లై ప్రాసెస్ అంతా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ OTPR ద్వారా లాగిన్ అయ్యి తర్వాత అప్లై అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు మనం నోటిఫికేషన్ పీడిఎఫ్లోకి వెళ్ళి డీటెయిల్స్ ఏవైతే మెన్షన్ చేశారో అవన్నీ కూడా ఈ ఫార్మెట్ ప్రకారం తెలుసుకుందాం. నోటిఫికేషన్ మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి రిలీజ్ అవడం అయితే జరిగింది. నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టులు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ Grade-3కి సంబంధించిన పోస్టులు, ఇవన్నీ కూడా మనకి ఎండోమెంట్ సబార్డినేట్ సర్వీసెస్లో ఉండడం అయితే జరుగుతాయి. మీకు ముందుగానే చెప్పాను, మనం 137 వేకెన్సీస్తో నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేసాం. బట్ చూసుకుంటే ఒక 7 వేకెన్సీస్తోని నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ 7 పోస్టులు కూడా మనకి క్యారీ ఫార్వర్డ్ పోస్టులను కూడా మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ డీటెయిల్స్ అయితే చూడొచ్చు. అండ్ ఆల్సో ఈ జాబ్స్కి సెలెక్ట్ అయితే మనకు వచ్చేటటువంటి శాలరీ ఎంత అనేది చూస్తే 25,200 రూపాయల నుంచి 80,910 రూపాయల వరకు మనకి శాలరీ అని చెప్పారు. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. అంటే రఫ్లీ మీకు ఒక 50-60 వేల రూపాయల శాలరీ వస్తుంది if in case మీరు ఈ జాబ్కి సెలెక్ట్ అయితే అయినట్లయితే. యాక్చువల్లీ నోటిఫికేషన్ వచ్చి మనకి చాలా డేస్ అయితే కంప్లీట్ అయింది. మోస్ట్లీ ఒక 1 వీక్ అని చెప్పి మనం మాట్లాడుకోవచ్చు. అయితే అప్లై ప్రాసెస్ గురించి మాట్లాడితే అప్లై ప్రాసెస్ అనేది మనకి 13th August అంటే ఈ నెల 13వ తారీఖు నుంచి ఈ అప్లై ప్రాసెస్ అంతా స్టార్ట్ అయింది. ఇక అప్లై చేయడానికి లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి September 2 last డేట్గా మెన్షన్ చేశారు. ఈ టైం పీరియడ్ బిట్వీన్ ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేయొచ్చు. మీకు తెలిసి చెప్పాను కదా ఆల్రెడీ ఓటీపీఆర్తో లాగిన్ అయ్యి అప్లై చేసుకోవాలని చెప్పి. ఓటీపీఆర్ అంటే one time profile registration. Already దీని గురించి అందరికీ ఐడియా ఉంటుంది APPSC రిక్రూట్మెంట్స్పై. If in case మీకు ఓటీపీఆర్పై ఐడియా లేకపోతే ఓటీపీఆర్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అలా అండ్ ఆల్సో ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలో డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేసి నా వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ క్లిక్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇక రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది మెన్షన్ చేశారు. ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో చూసుకుంటే ఈ జాబ్స్కి ఆల్ ఓవర్ ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా eligible, both male and female candidates ఇద్దరు అప్లై చేయొచ్చు అని చెప్పి మెన్షన్ చేశారు. ఉన్నటువంటి 7 పోస్టులకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి దిక్కులేదు, కానీ మొత్తం ఆల్ ఓవర్ ఇండియా మొత్తం అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి అనౌన్స్మెంట్లు అయితే కనబడుతుంది. సారీ టు సే. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వివరాల్లోకి వెళ్తే మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్లో మెన్షన్ చేసింది ఏంటంటే బ్యాచులర్ డిగ్రీ అని మెన్షన్ చేశారు. బ్యాచులర్ డిగ్రీ అంటే ఇక్కడ మనకి స్పెసిఫిక్గా డిగ్రీలో ఈ బ్రాంచ్ వాళ్ళు అప్లై చేయాలి లేదా ఈ బ్రాంచ్ వాళ్ళు అప్లై చేయాలని రెస్ట్రిక్షన్స్ లేవు. ఇక్కడ మీరు ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో అప్లై చేయొచ్చు. లైక్ మీరు బీఏ, బీఎస్సీ, బీకామ్ ఇలాంటి క్వాలిఫికేషన్స్తో అప్లై చేయొచ్చు. లేదా బీటెక్లో చూసుకుంటే సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ లేదా సిఎస్సి ఇలాంటి ఏ బ్రాంచ్ ద్వారా అయినా సరే అప్లై చేయొచ్చు. ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ని క్లియర్గా అయితే చూడొచ్చు. ఇక రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్తే ఏజ్ లిమిట్స్ 18 to 42 years అని మాట్లాడుకున్నాం కదా. మనకి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇచ్చారు. ఆ ఏజ్ రిలాక్సేషన్స్ గురించి ఒకసారి మనం చెక్ చేస్తే రిజర్వ్డ్ కమ్యూనిటీస్ అయినటువంటి SC, ST, BC and economical weaker section వాళ్ళకి 5 years of age relaxation ఉంది. అంటే వాళ్ళకి maximum 42 years actually recruitment ప్రకారం వాళ్ళకి ఇంకొక 5 years additional వల్ల వాళ్ళు అప్ టు 47 years వరకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. అండ్ ఆల్సో ఈ జాబ్స్కి అప్లై చేసే క్యాండిడేట్స్ ఎవరైనా person with bench mark disability ఉన్నట్లయితే వాళ్ళకి ఒక 10 years age relaxation ఉంది. అంటే వాళ్ళు చూసుకుంటే 52 years వరకు అప్లై చేయొచ్చు. అండ్ ఆల్సో వాళ్ళకి SC, ST, BC, economical weaker section ఇలాంటి ఏ రిజర్వేషన్స్ కూడా అప్లికేబుల్ అవుతే వాళ్ళు 57 years వరకు కూడా అప్లై చేయొచ్చు. సో అయితే ఆ రిటైర్మెంట్ అయితే అయిపోతారని మీరు అనొచ్చు. బట్ ఇక్కడ మనకి మెన్షన్ చేసినటువంటి పాయింట్స్ని మనం డిస్కస్ చేయాలి కాబట్టి ఆ విధంగా తెలుసుకుంటున్నాం. ఇక ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్తే మనం how to apply అనే ప్రాసెస్ గురించి ఆల్రెడీ ప్రీవియస్లోనే డిస్కస్ చేసాం. ఈ అప్లై ప్రాసెస్ గురించి మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. అయితే అప్లికేషన్ ఫీజు గురించి మాట్లాడాలి. అప్లికేషన్ ఫీజు అయితే మీకు ఒక 330 రూపాయలు అయితే ఉంటుంది. ఇందులో మనకి 250 రూపాయలు చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ ఫీజు, 80 రూపీస్ చూసుకుంటే ప్రాసెసింగ్ ఫీజు అని ఉంటుంది. ఇందులో మనకి 250 రూపీస్ ఏదైతే ఉందో అది ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీ వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇచ్చారో, అంటే వాళ్ళు ఎటువంటి ఫీ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. బట్ 80 రూపీస్ ప్రాసెసింగ్ ఫీజు అని ఏదైతే మాట్లాడుకుంటున్నామో అది పే చేయాలి. రిమైనింగ్ జనరల్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా 330 రూపీస్ అనేది అమౌంట్ అనేది పే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్లో మనకి చూసుకున్నట్లయితే రెండు ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. ప్రిలిమినరీ, మెయిన్స్ అని అనుకోవచ్చు. ఈ రెండు స్టేజెస్లో ఎవరైతే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తారో మెరిట్ వైజ్ వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకి జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే మనకి తెలిసిన కంప్లీట్ ప్యాటర్న్. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఎగ్జామ్ గురించి, అంటే ఏదైతే సిలబస్ ఉందో టాపిక్ గురించి మాట్లాడదాం. ఒకసారి మనం ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి మాట్లాడితే ఎగ్జామ్లో ఏవైతే క్వశ్చన్స్ ఉంటాయో ఇవి డిగ్రీ స్టాండర్డ్స్లో ఉంటాయని చెప్పి మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఆబ్జెక్టివ్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్. మనకి ఇంకొక ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎగ్జామ్ అనేది కంప్లీట్లీ ఆఫ్లైన్లోనే జరుగుతుంది. అంటే అప్లికేషన్స్ చాలా లిమిటెడ్గా ఉంటాయి, ఆన్లైన్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయరని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. ఇక నెక్స్ట్ మనకి తెలుస్తుంది ఏంటంటే ఈ ఎగ్జామ్ పేపర్ ఏదైతే ఉందో ఈ ఎగ్జామ్ పేపర్లో మళ్ళీ రెండు పేపర్స్ ఉంటాయి. పేపర్ 1లో చూసుకుంటే general studies and mental ability, paper 2లో చూసుకుంటే హిందూ ఫిలాసఫీ అండ్ టెంపుల్ సిస్టమ్కి సంబంధించినటువంటి టాపిక్స్ అయితే ఉంటాయని చెప్పారు. పేపర్ 1కి సంబంధించి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 150, పేపర్ 2కి సంబంధించి కూడా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 150. టైమ్స్ విషయంలోకి వెళ్తే సేమ్ మనకి 150 150 మినిట్స్ టైం అయితే ఇచ్చారు. సో ఇక్కడ క్లియర్గా అయితే చూడొచ్చు. మ్యాక్సిమం చూసుకుంటే 300 మార్క్స్ ఉంటుంది.
ఈచ్ రాంగ్ ఆన్సర్కి 1/3 నెగిటివ్ మార్కింగ్ అనేది అప్లికేబుల్ అయితే అవుతుందని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. సో ఈ విధంగా ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఈ ఎగ్జామ్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చి ఎవరైతే మంచి స్కోర్ చేస్తారో వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళని నెక్స్ట్ స్టేజ్ ఆఫ్ ఎగ్జామ్లో పంపించేసి అక్కడ కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన క్యాండిడేట్స్ని ఓవరాల్గా షార్ట్ లిస్ట్ చేసి మెరిట్ వైజ్ వాళ్ళకి జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే మనకి ఈ దేవాదాయ శాఖ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇంకా మనం సిలబస్కి సంబంధించి ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకోవచ్చు, but carry forward vacancies just 7 vacancies అని చెప్పేసి చాలా లిమిటెడ్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. If in case మీరు ఫర్దర్గా తెలుసుకోవాలనుకుంటే లింక్స్ ఏవైతే ఉంటాయి ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి ఆ లింక్స్ అనేవి అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్ ఇస్తాను, అక్కడ క్లిక్ చేసి మీరు ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఈ వీడియోకైతే ఇన్ఫర్మేషన్ ఇంతే ఫ్రెండ్స్. If in case నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఆల్సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా సరే ఈ రిక్రూట్మెంట్పై ఇంట్రెస్ట్ ఉందనుకుంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు రెగ్యులర్ జాబ్ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వచ్చి సపోర్ట్ అయితే చేస్తున్నందుకు.